ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంక ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఎన్ని పూజలు పరిహారాలు చేసినా కూడా నీ సమస్య అనేది తీరనే తీరదు. ఎందువల్లంటే ఇలాంటి ఒక శాపం అనేది నీకు తగిలింది తల్లి. ఇలాంటి శాపంలో నువ్వు ఉన్నావు అని అంటే కనుక ఆ శాపం నుంచి విడుదల అనేది విడుదల అవ్వడం అనేది చాలా కష్టం. అందుకు ఒకే ఒక మార్గం అనేది ఉంది తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఏంటి ఆ శాపం ఏంటి? మనం ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా తీరని ఆ సమస్య సమస్యలు తీరలేదు అని అంటే ఆ శాపం ఏంటి అనేది బాబా ఈరోజు మనకు తెలియజేస్తున్నారనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.
నమస్తే అండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం సాయి సుజా శారీ కలెక్షన్స్ అని ఒక ఛానల్ స్టార్ట్ చేశాము. ఈ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి నాకు మెసేజ్ చేశారు అని అంటే కనుక శారీస్తో పాటు బాబా గారి ఫోటో, వైద్యనాథ సాయిబాబా గారి ఫోటో, మన చెన్నైలో చాలా ఫేమస్ అయిన గుడి అండి. ఆ గుడి నుంచి వచ్చిన ఆ విభూది కూడా మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియోస్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. బాబా ఎప్పుడూ కూడా అండి మంచి మంచి విషయాలని మనకి ఎవరికైతే కనుక ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నామో, ఎవరికైతే ఈ వీడియోస్ వెళ్ళి చేరాలో బాబాకి మాత్రమే తెలుసండి. అందువల్ల మనం ఎవరమైతే ఇలాంటి సమస్యలో ఉన్నామో, బాబా నేను ఎన్నో పూజలు చేస్తున్నాను, ఎన్నో పరిహారాలు చేస్తున్నాను, నా సమస్య మాత్రం తీరనే తీరటం లేదే బాబా, అసలు నువ్వు ఉన్నావా లేవా, నాకు నా కష్టం అనేది నీకు వినపడుతుందా లేదా అని కూడా బాబాని మనం ప్రశ్నించిన రోజులు ఎన్నో ఉన్నాయండి. అలాంటి వా ప్రశ్నలకి సమాధానం అనేది కల దొరకాలి అని అంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందేనండి. మనందరము అనుకుంటూ ఉంటామండి, బాబాకి ఎన్నో రకాలుగా అభిషేకాలు చేస్తున్నాం, అన్నదానాలు చేస్తున్నాం, ఓహో అని బాబాని పూజలు చేస్తున్నాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటామండి. అలా అనుకుంటున్న ఒక భక్తుడికి తన సమస్య అనేది తీరలేదు అని అనుకున్న భక్తుడికి బాబా ఇచ్చిన సమాధానం అండి ఇది. ఏమంటున్నారు అని అంటే, ఈ భక్తుడు కూడా అండి నిజంగా చాలా గొప్ప ధనవంతుడండి. ఈయన బాబాకి రోజు ప్రతి గురువారం అండి రోజు గుడికి వెళ్తారు. ఆయన వల్ల ఆయన పూజలు పరిహారాలు చేస్తారు. అంతేకాకుండా గురువారం అయితే మాత్రం ఆయన చాలా పెద్ద అన్నదానాలండి. ఒక ఐదు వందల మంది వరకు, వెయ్యి మంది వరకు కూడా ఆయన అన్నదానాలు చేయగలరు అనమాట. అలా అన్నదానాలు చేస్తున్నారు, అభిషేకాలు చేస్తున్నారు. చాలా విపరీతంగా బాబాని పూజ బాబాకి పూజలు చేస్తారు. ఎందువల్లంటే ఆయనకి అంత నమ్మకం అండి. నిజంగా ఒకసారి ఏమవుతుంది అని అంటే అతను ఒక విషయం గురించి అంటే ఒక ఫినాన్ ఫైనాన్స్ దగ్గర ఫైనాన్సర్కి అతను డబ్బులు ఇచ్చాడండి. అతను వడ్డీ కోసం డబ్బులు ఇచ్చాడనమాట. ఆ డబ్బులు అనేది తన దగ్గరికి తిరిగి రావటం లేదు. అతను మోసం చేస్తాడేమో అంటే పెద్ద అమౌంట్ అనమాట. అలాగా ఆ అమౌంట్ తిరిగి రావటం లేదు, వడ్డీ కూడా కట్టడం లేదు అని చెప్పేసి బాబా దగ్గర నిజంగా ప్రార్థన చేయడం అనేది జరిగింది. అయినా సరే అతని దగ్గర నుంచి ఏమాత్రం ఉలుకు పలుకు లేదండి. అలాంటి సమయంలో ఇతనికి భయం అనేది ఎక్కువైపోతుంది. అయ్యో ఆ డబ్బు తిరిగి వస్తేనే ఇతను బిజినెస్కి పెట్టుకోవాలి, మళ్ళీ కూడా బిజినెస్ అనేది పెరగ పెరగడం కోసం తిను కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి అటువంటి సమయంలో ఇతనికి బాబా ఇచ్చిన సమాధానం ఏంటి అని అంటే, ఒకరోజు బాబా గుడికి గుడికి వెళ్తాడనమాట ఈ ధనవంతుడు. వెళ్ళినప్పుడు అది బాబా దగ్గర కూర్చొని తను మాట్లాడుకుంటూ ఉంటాడండి చాలాసేపు. బాబా అసలు నువ్వు ఉన్నావా లేదా అని చెప్పి తనలో తను మాట్లాడుకుంటున్నాను అని అనుకున్నాడండి. కానీ అతను మాట్లాడే మాటలన్నీ కూడా అంటే అతని మనసులో అంత బాధ అనమాట. ఎన్నో ఖర్చు పెడుతున్నాను బాబా, నీకు చెయ్యని పూజలు లేవు, అభిషేకాలు లేవు, ఏ అలా అలాంటి సమయంలో నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు, నా డబ్బులు నా దగ్గరికి తిరిగి రావడం కూడా చాలా కష్టంగా ఉంది అని అన్నప్పుడు నిజంగా ఆ మాటలు అనేవి అక్కడ ఉన్న ఒక పెద్ద ఆయన కంటే ఆ గుడిలో ఉన్న పూజారికి వినపడి ఆయన చెప్పిన ఒక విషయం అండి. అయ్యా, మీ కష్టం ఏంటో నాకు తెలుస్తుంది, మీరు మనసులో అనుకుంటున్నానని బయటికి మాట్లాడుతున్నారు, మీ కష్టం నాకు అర్థమైంది, నేను అందుకు ఒక పరిష్కారం చెబుతాను, ఎందుకు తీరలేదు అని. నిజంగా అండి ఆయన మాట్లాడిన మాటలు వింటే బాబానే వచ్చి మాట్లాడినట్టుగా అతనికి అనిపించిందండి. ఆయన ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా అండి? అయ్యా, నువ్వు నీ సమస్యలు తీరటం లేదు అని అంటే నువ్వు పో నువ్వు ఈ జన్మలో కానీ పోయిన జన్మలో కానీ ఇలాంటి ఒక శాపాన్ని నువ్వు పొందుంటావు, ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఒక శాపాన్ని నువ్వు పొందుంటావు. అది ఏంటి అని అంటే మంచి ఒక ప్రేమాభిమానాలతో ఉన్న మంచి మనుషులని, అంటే చాలా మంచి ఒక ఫ్రెండ్ని నువ్వు బాధపెట్టి అయి ఉండాలి. అయిన వాళ్ళని కానీ నీకు నిజంగా దాన ధర్మ సహాయం చేస్తూ దానం చేయడానికి కానీ ఒక మంచి మార్గానికి నిన్ను తీసుకెళ్ళిన వాళ్ళని కానీ మంచి మంచి మనుషుల్ని నువ్వు బాధపెట్టి ఉంటావు. వాళ్ళు తెలుసో తెలియకో మనసులో ఒక ఆ మనసులో ఉన్న బాధతో నిన్ను ఒక మాట అన్నా కూడా అది ఒక శాపంలాగా మారిపోతుంది మారిపోతుంది బిడ్డ. అందువల్లే నీకు ఇలాంటి కష్టం అనేది వస్తుంది. నువ్వు అందువల్ల బయట వాళ్ళని అయిన వాళ్ళని కానీ నువ్వు ఎవరినైనా సరే మంచి వాళ్ళని నీకే తెలుస్తుంది. బయట నీకు ఒక పది మంది ఫ్రెండ్స్ ఉన్నారు అని అంటే అందులో మంచి వాళ్ళు ఎవరు, చెడ్డ వాళ్ళు ఎవరు, వీళ్ళు మనల్ని మోసం చేయరు, వీళ్ళు నాతో ప్రేమగా ఉంటారు, వీళ్ళకి నేనంటే పడ పడదు అని పలానా వాళ్ళు ఎలా ఉంటారు అనేది కూడా మనకు తెలుస్తుందండి. అలాగా నీకు నిన్ను ఇష్టపడే వాళ్ళని నువ్వు చాలా మంచి వాళ్ళు వాళ్ళని నువ్వు బాధ పెట్టావు, వాళ్ళని తిట్టి ఉంటావు. వాళ్ళు గనక నువ్వు కోపంలో నిజంగా తెలుసో తెలియకో ఏదైనా ఒక మాట అన్నా, ఒకవేళ తెలిసే నువ్వు ఏదైనా అనరాని మాటలు అనడం వల్ల వాళ్ళు కూడా నిన్ను తిట్టి ఉండొచ్చు. ఆ తిట్లే నీకు శాపాలుగా మారి ఉంటాయి. ఒక్కొక్కసారి అండి మనందరం ఏం చేస్తూ ఉంటామంటే, వాళ్ళు ఎంత సహాయం చేసినా, ఎంత మంచి వాళ్ళైనా మనకి అనుకూలంగా వాళ్ళు నడుచుకోలేకపోతే మనం వాళ్ళని మాటలతో బాధ పెడుతూ ఉంటాం, అనేక రకాలుగా కష్టపెడుతూ ఉంటాం. అందువల్ల అంటారండి, మంచి వాళ్ళని ఎప్పుడూ కూడా మనం బాధ పెట్టకూడదు. అది ఎవరైనా సరే, తల్లిదండ్రులైనా సరే, బయట వాళ్ళైనా సరే, ఎవరైనా సరే మంచి వాళ్ళని ఒక మాట అన్నాము అని అంటే వాళ్ళ నోట్లో నుంచే వచ్చే శాపాలే మనల్ని బాధలు బాధ పెడుతూ ఉంటాయి. వాటి నుంచి బయటపడడం అనేది కష్టం. అందువల్ల నీకు అది దానివల్లే నువ్వు ఇబ్బంది పడుతున్నావు అని నాకు అనిపిస్తుంది. అందువల్ల నువ్వు ఈ మా ఈ ఒక్క మార్గమే నీకు ఉంది అని చెప్పి ఆ పూజారి ఆయనకి చెప్పడం అనేది జరిగిందండి. ఆ మార్గం ఏంటి అని అంటే, నువ్వు ఆయన పాదాలు పట్టుకొని శరణాగతి పొందడమే. ఆయన నీకు మార్గం చూపించేంతవరకు నువ్వు శ్రద్ధా సబూరితో ఉండడం తప్ప నువ్వేం చేయలేవు. నేను తప్పు చేశాను బాబా, నువ్వు గుర్తు చేసుకో, నువ్వు ఎవరికైతే తప్పు చేశావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగడం. ఎందువల్లంటే వాళ్ళు ఇలా అనేసారే అని చెప్పేసి నువ్వు అన్న మాటల్ని వాళ్ళు తలుచుకొని పదే పదే ఏడుస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరడం. అప్పుడు ఎప్పుడైతే కనుక వాళ్ళ మనసు అనేది శాంతపడుతుందో అలాంటి సమయంలోనే వాళ్ళు ప్రశాంతంగా, సరే నాయన పర్వాలేదులే, నువ్వు కూడా తెలుసో తెలియకో ఏదో అన్నావు, నేను ఏదో నేను మా తెలియక ఏదైనా అనుంటే కనుక నన్ను క్షమించని వాళ్ళు కూడా ఏదైనా సరే స మనస్ఫూర్తిగా వాళ్ళ తప్పుని కనుక ఒప్పుకొని ఉంటే కనుక అప్పుడు నీ శాపాలు అనేవి తగ్గుతాయే కానీ లేదంటే ఆ శాపాలకి మార్గం అనేది లేనే లేదు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఒక్క మాట చాలండి ఎదుటి వాళ్ళు బాధపడడానికి. మంచి వాళ్ళని ఎప్పుడు కూడా మనం బాధ పెట్టకూడదు. వాళ్ళకి కావాల్సిన పరిష్కారం మందు ఏంటి అని అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరడం మాత్రమే. ఇలా చేస్తేనే మనం పడే కష్టాలకి సమస్యలకి దారి అనేది కనిపిస్తుంది. మనం చేసే అభిషేకాలు, పూజలు, అన్నదానాలు మాత్రమే సరిపోవండి. మనం చేసే మంచి మంచి పనులు కూడా ఎంతో తోడ్పడతాయి మనకి. అందువల్ల ఒక్కసారి మనం అందరము కూడా ఇలాంటి విషయాల్లో, ఇలాంటి సిచ్యువేషన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచించడం అనేది చాలా మంచిది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచిగా కూడా మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.